రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒంగోలు నగరంలో అర్హులైన లబ్ధిదారులకు నివేశన స్థలాలు పట్టాలు ఇచ్చేందుకు శుక్రవారం ఒంగోలు వస్తున్నారు. ఈ సందర్భంగా చేపట్టిన ఏర్పాట్లు తుది దశకు చేరుకున్నాయి. ముఖ్యమంత్రి సభ ఏర్పాట్లను కలెక్టర్ దినేష్ కుమార్, ఎస్పీ పరమేశ్వరరెడ్డి, ఇతర అధికారులతో కలిసి ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. సీఎం పర్యటన కార్యక్రమాన్ని సీసీఎల్ఏ అసిస్టెంట్ కమిషనర్ ఇంతియాజ్ పర్యవేక్షించారు. సభాస్థలిలో చేసిన ఏర్పాట్లను అధికారులతో కలిసి పరిశీలించారు. కలెక్టర్తో కార్యక్రమ వివరాలపై సమీక్షించారు. పట్టాల పంపిణీ కార్యక్రమానికి వచ్చే ప్రజలకు, లబ్ధిదారులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చేపట్టాల్సిన అన్ని రకాల సౌకర్యాలను కల్పించే విధంగా అధికారులు చర్యలు చేపట్టారు. ఇప్పటికే ముఖ్యమంత్రి పర్యటించే మార్గాల్లో ట్రయల్ రన్ నిర్వహించడం జరిగింది. పటిష్ట భద్రతా చర్యల మధ్య సీఎం పర్యటన విజయవంతం చేసేలా బాలినేని శ్రీనివాసరెడ్డి తోడ్పాటుతో జిల్లా యంత్రాంగం దృష్టి సారించింది.
ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఒంగోలు పట్టణంలో వాసులకి ఇళ్ల పట్టాలకు సంబంధించిన విషయంలో ముఖ్యమంత్రి గారు మరి రేపు ఉదయం 10 గంటలకి ఒంగోలు రావడం జరుగుతుంది. మరి ఈ పట్టాల విషయంలో గతంలో మరి ఎర్రజల్లి దగ్గర సైట్ చూడటం, అక్కడ తెలుగుదేశం వాళ్ళు కోర్టుకు వేయడం జరిగింది. అవన్నీ కూడా కోర్టులో ఉంటే కూడా ముఖ్యమంత్రి గారు చొరవ చూపించి మరి 230 కోట్ల రూపాయలు రైతులకి ఖర్చు పెట్టి ఈరోజు రైతులకి పొలాలు కొని ఈరోజు పేదలకి పట్టాలు ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. చాలా సంతోషం, ప్రజలంతా కూడా సంతోషంగా ఉన్నారు. మరి దాదాపు 70% దాకా రిజిస్ట్రేషన్ అయినాయి. ఇంకా రిజిస్ట్రేషన్స్ కూడా కొనసాగుతూ ఉన్నాయి. ఎవరు అంతా వైసీపీ వాళ్ళకి ఇచ్చారని ఎక్కడైనా ఒక్క పట్టా మా సొంతంగా ఇచ్చిన దాఖలాలు ఉంటే దానికి దీని బాధ్యులు అవుతారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. టోటల్గా అధికారులు మరి అప్పుడున్నటువంటి అధికారులు పోయి ఆ డివిజన్లో ఎవరైతే అర్హులున్నారో వాళ్ళు ఎంపిక చేశారు తప్ప వేరేది లేదు. ఇది శాచురేషన్గా జరిగినటువంటి కార్యక్రమం ఇది. ముఖ్యమంత్రి గారు మొదటి నుంచి కూడా డే 1 నుంచి కూడా ప్రతి కార్యక్రమం, ప్రతి సంక్షేమ పథకం కూడా శాచురేషన్గా చేయడం జరుగుతుంది. అలాగే చేసే తప్ప ఎక్కడ కూడా డీవియేషన్ అనేది లేదు. ఖచ్చితంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఒంగోలు నియోజకవర్గం సంబంధించినటువంటి పేదలందరూ కూడా పట్టాలు ఇల్లు కట్టించే కార్యక్రమం చేస్తున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమం మరి 10 రోజుల్లోనే ఇంత ఒక 3 నెలలు చేసే కార్యక్రమం 10 రోజుల్లోనే చేసే కార్యక్రమం చేస్తున్నటువంటి అధికారులకి, మరి కలెక్టర్ గారికి, మా ఎస్పీ గారికి, అలాగే జేసీ గారికి, మా రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ కూడా వారు సహకారం అందజేసినటువంటి మున్సిపల్ అధికారులకి అందరూ కూడా మా కృతజ్ఞత. 5,000 మందికి దాదాపు 25,000 మందికి పట్టాలు ఇవ్వటం అంటే మామూలు గతంలో అంటే రాసి ఇచ్చే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వటం వల్ల కొద్ది సర్వర్లు కొద్దిగా ఇబ్బంది పడటం వల్ల కొద్దిగా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది తప్ప ప్రతి ఒక్కరికి భరోసా పత్రం ఇచ్చిన వాళ్ళందరూ కూడా పట్టాలు ఇస్తాం, మరి మాట నిలబెట్టుకుంటాం, జగన్ మాట మరి చెప్పాడంటే చేస్తాడంటే జగన్మోహన్ గారు చేస్తారని కూడా తెలియజేసుకుంటూ అందరూ కూడా ఈ సభను జయప్రదం చేయాలని చెప్పి మొత్తము అన్ని డివిజన్లో దాదాపు 900 బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. మరి లబ్ధిదారులు అందరూ కూడా ఆ బస్సుల్లో వచ్చి వాళ్ళ కుటుంబ సమేతంగా వచ్చి ఈ కార్యక్రమానికి హాజరవుతారు. అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మరి రోడ్డు కూడా టెంపరీగా రోడ్డు కూడా వేయడం జరుగుతుంది. తర్వాత అన్నీ కూడా ఈ పట్టాలు ఇచ్చిన తర్వాత మరి హౌస్ కట్టేటప్పుడు అన్ని మౌలిక సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తాం. టోటల్గా అన్ని రకాలుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ టోటల్గా మా వాటర్ ఫెసిలిటీ కానీ, వాటర్ ఓవర్ ట్యాంక్స్ కానీ, అలాగే కరెంటుకు సంబంధించింది కానీ అన్నీ కూడా పార్కు ఇవన్నీ కూడా ఇక్కడ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అన్ని ఫెసిలిటీస్ తోటి అన్ని ఇమ్యూనిటీస్ తోటి చేయటం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటాం. పూర్తి అవుతాయని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అందరికి కూడా ఎవరైతే భరోసా పత్రాలు ఇచ్చామో వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇవ్వటం జరుగుతుందని కూడా రిజిస్ట్రేషన్ చేసి పట్టాలు ఇవ్వటం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కొంతమంది భరోసా పత్రాలు ఇచ్చిన వాళ్ళు కొంతమంది రేషన్ కార్డు లేకపోవటం వల్ల వాళ్ళకి ఆగిపోయి ఉన్నాయి. అవి వాటికి సంబంధించి కూడా కలెక్టర్ గారు కూడా అంతా వెరిఫై చేయడం జరిగింది. అందరూ కూడా రేషన్ కార్డులు 2 రోజుల్లోనే వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు ఇచ్చి మరి పట్టాలు ఇవ్వటం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎవరు కూడా ఎవరి మాట నమ్మాల్సిన పని లేదు. ఖచ్చితంగా ఈ ఇళ్ల స్థలాలతో పాటు మరి ఇల్లు కూడా శాంక్షన్ చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇల్లు కూడా శాంక్షన్ చేయడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అందరికీ కూడా మరి ముఖ్యమంత్రి గారు రేపు వస్తున్న ఈ కార్యక్రమానికి మరి పట్టాలు వచ్చిన వాళ్ళందరూ కూడా కుటుంబ సమేతంగా రావాలని చెప్పి కూడా కోరుకుంటాము. ఇంత వ్యయంతో కూడినటువంటి ఈ కార్యక్రమాన్ని మరి ఇల్లు కూడా దాదాపు 1100 కోట్ల రూపాయలు ఇల్లు అవుతూ ఉన్నాయి. దానికి కూడా శాంక్షన్ కూడా ఇచ్చారు. ఇవన్నీ కూడా ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి మరి కుటుంబ సమేతంగా వచ్చి ముఖ్యమంత్రి గారు చేసినటువంటి కార్యక్రమాన్ని మనం అందరం కూడా మరి ముఖ్యమంత్రి కార్యక్రమాన్ని దిగ్విజయంగా మరి ఆయన కూడా సంతోషించేట్టుగా ఇంత ఇంత చేశాను కదా అని చెప్పి ఆయన కూడా మనం సంతోషంగా మరి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసే విధంగా ప్రజలందరూ కూడా రావాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. మరి ఇంకా చాలామంది అర్జీలు పెట్టున్నారు, వాళ్ళు కూడా వెరిఫై చేసి మరి సెకండ్ లిస్ట్లో తర్వాత మళ్ళీ కూడా ఎవరు కూడా ఇబ్బంది లేకుండా పేద ప్రజలు అనే వాళ్ళకి ఇల్లు లేకుండా ఉండకూడదు అనేది మా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆకాంక్ష. మరి ఆ ఆకాంక్షను ఎవరు కూడా గుడిసెలు అనేది ఉండకూడదు ఒంగోలు పట్టణంలో, అందరికి కూడా పేదవాళ్ళందరూ కూడా ఇవ్వటం జరుగుతుంది. దాదాపు 70 కోట్ల రూపాయలు మున్సిపాలిటీ భారం పడింది. గతంలో 120 కోట్లకే 70 కోట్లు భారం పడింది. ఇప్పుడు 339 కోట్ల అభివృద్ధి పథకంలో టోటల్గా గవర్నమెంటే మరి సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంటే కలిపి ఈ స్కీమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల మున్సిపాలిటీకి ఏమాత్రం భారం లేకుండా చేయటం నిజంగా ఒంగోలు పట్టణ ప్రజలకి ఇది ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇది త్వరలోనే అది పనులు పూర్తి చేసి ఒక 6-7 నెలల్లోనే అందులో పెద్ద కంపెనీ వాళ్ళు టెండర్ వేస్తున్నారు, మెగా కంపెనీ వాళ్ళు ఖచ్చితంగా తొందరగా 6 నెలల్లోనే ఇది చేస్తారని కూడా. 335 కోట్ల రూపాయల వాటర్ స్కీమ్ కూడా ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఇక్కడ అంటే ఫైలాన్ పెట్టడం జరిగింది. అది కూడా పనులు అయిపోయిన తర్వాత త్వరలోనే పనులు ప్రారంభిస్తారు కూడా తెలియజేస్తుంది.
2 కోట్లు ఇక్కడ దాదాపుగా 536 ఎకరాలు భూసేకరణ చేసేసి అరౌండ్ 21 కోట్లు కావాల్సిన సదుపాయాలన్నీ కూడా బేసిక్ రోడ్స్, ఈ లేఅవుట్స్ అన్నీ చేయడం జరుగుతుంది. దీనిలో ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో దాదాపుగా 21,000 మందికి వాళ్ళకి ఒక కన్వెన్స్ డీడ్తో మనం ఇవ్వడం జరుగుతుంది. ఈ గతంలో చరిత్రలో లేని ఒక విధంలో ప్రతి ఒక్కరికి పట్టాతో ఆగకుండా వాళ్ళకి ఒక కన్వెన్స్ డీడ్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఒక 10 years తర్వాత అది వాళ్ళు సొంత పూర్తి హక్కు కూడిన ఒక పత్రంగా మారిపోతుంది. వాళ్ళు అమ్మడానికి కానీ మార్ట్గేజ్ చేయడానికి అన్ని సౌకర్యం చేసిన ఒక విధంగా మా గౌరవ ముఖ్యమంత్రి వారి చేయడం జరుగుతుంది. రెండు సంవత్సరాల్లో వాళ్ళు ఇల్లు కట్టుకోవాల్సిన కండిషన్స్ కూడా ఇంకా రిలాక్స్ చేయడానికి ఆల్రెడీ గవర్నమెంట్ బరీల్ గ్రౌండ్స్ కూడా ఈ పర్టికులర్ ఈ టౌన్షిప్తో పాటు రావడం జరుగుతుంది. సో దానివలన ఇది ఒక కంప్లీట్ షేప్లో పేద ప్రజలకి డెడికేట్ చేయవలసిన ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చరు. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా రావడం ఆనందదాయకము. ఖచ్చితంగా ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి ఇక్కడ వచ్చిన లబ్ధిదారులు మాత్రం కాకుండా ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా ఇక్కడ ఎక్కువ వచ్చేసి ఈ కార్యక్రమం సక్సెస్ చేయమని కోరుతున్నాను. ఫినాన్షియల్ స్టేటస్ వలన కట్టకపోతే కూడా ఆ పర్టికులర్ కండిషన్స్ కూడా రిలాక్స్ చేయడానికి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఇట్లాంటి ఒక చరిత్రలో నిలబడిన ఒక కార్యక్రమంగా ఒంగోలు అర్బన్లో ఈ ఇంటి స్థలాలు ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ 10 ఇయర్స్లో చూస్తే కూడా ఎంటైర్ ఈ నియోజకవర్గంలో మొత్తంగా ఒక 5600 ఇళ్ళు పట్టాలు మాత్రమే పంపిణీ చేసిన ఒక నేపథ్యంలో ఇవాళ సాచురేషన్ బేసిస్లో 21,000 మందికి ఇవ్వడం అంటే it's a historical event. ఈ ఇల్లు పట్టాలు మాత్రం ఇచ్చేసి ఆగకుండా ఈ టౌన్షిప్ ఇక్కడ ఎన్ అగ్రహారంలో ఒక టౌన్షిప్, ఇంకొకటి ఎర్రజర్ల అండ్ వెంగముఖపాలెంలో ఒక టౌన్షిప్, దాదాపుగా రెండు 12,000, ఇది ఒక 10,000 కూడిన ఒక పెద్ద హౌస్ హోల్డ్ కూడిన ఒక టౌన్షిప్స్ రావడం జరుగుతుంది. ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే గారు అడ్వైస్లో పేద ప్రజలు వచ్చేసి ఇల్లు మాత్రం కట్టుకుంటే సరిపోతుంది. ప్రతి ఒక్క సదుపాయాలు వాళ్ళకి ఉంటున్న పార్కింగ్ స్పేసెస్ కానీ, వాళ్ళకి కావాల్సిన స్కూల్సు, అంగన్వాడీసు, వార్డు సచివాలయంలో, ఎస్టీపీస్.
అన్ని కోణాల్లో ఆలోచించి తగు జాగ్రత్తలన్నీ తీసుకోవడం జరిగింది. సుమారు 1700 మంది పోలీసు అధికారులని, సిబ్బందిని అందరూ కూడా డిప్లాయ్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చే లబ్ధిదారులు కానీ, పబ్లిక్ కానీ ఎవరికి కూడా ఎటువంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా VVIPs కూడా సపరేట్ రూట్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన వాళ్ళు సూచనలు, పోలీసు వారి సూచనలు, అలాగే సైన్ బోర్డ్స్ అన్నీ కూడా పెట్టడం జరిగింది. వాళ్ళు అవి పాటిస్తే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు.